ప్రపంచ కార్మికులారా, జై కార్మిక, జై కార్మిక, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day! May Day! May Day!
ఈ రోజు ప్రపంచ కార్మికులందరికీ ఈ రోజు మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచిర్యాల పట్టణంలో ఉన్నటువంటి భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు 14 రంగాల కార్మిక సోదరులందరూ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఒకటే డిమాండ్ తెలియజేస్తున్నాము ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి 10,000 కార్మిక సోదరులందరికీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈఎస్ఐ హాస్పిటల్ వసతి జిల్లా కార్యాలయంలో లేకపోవడం ఇది శోచనీయం. ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా 50 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి కార్మికుడికి 5,000 పెన్షన్ పథకం కోసం మేము ఈ పోరాటం చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్ ప్రతి కార్మికుడి కార్డు ఉన్న ప్రతి ఒక్క కార్మికుడికి ఈఎస్ఐ హాస్పిటల్ వసతి కల్పించేంత వరకు ఈ పోరాటం చేస్తూనే ఉంటాం. అదేవిధంగా అడ్డా కార్మికులకు నిల్చోవడానికి స్థానికంగా ఉన్నటువంటి రేకుల షెడ్లు కావచ్చు, త్రాగునీరు వసతి కావచ్చు, మూత్రశాలలు కావచ్చు, ఎలాంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల ఇలా లేవు కాబట్టి ఇలాంటి లేకపోవడం వల్ల ఇక్కడ విఫలమైపోతున్న కార్మికుల సోదరులకు ఎవరైతున్నారో ప్రమాద స్థలాలలో వాళ్ళకు భద్రత అనేది కరువైంది. కాబట్టి లేబర్ ఆఫీసర్ గారు చొరవ తీసుకొని సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఆ కార్మిక సోదరుల వరకు అందేంత వరకు ఆయన పిలుపునిచ్చే ఆ కార్మిక సోదరులకు వచ్చే సంక్షేమ పథకాలు వివరించితే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది. కాబట్టి ఈ వివరించే పథకాన్ని కూడా వీళ్ళు లేబర్ కమిషనర్ ఆధ్వర్యంలో వీళ్ళు కార్మికుల సోదరులందరికీ తెలియ విధంగా తెలియజేయాలి. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతుందో కార్మికులు చిన్న చూపు చూస్తుంది. కార్మిక అభివృద్ధి శ్రేయస్సు కోసం ఆ లేబర్ కమిషనర్ గాని ఆ లేబర్ డిపార్ట్మెంట్ సంబంధించిన బోర్డు సెస్ సంబంధించిన డబ్బులు అనేది మిగతా కార్యక్రమాలు సంక్షేమ పథకాలకు వెళ్తున్నాయి. కాబట్టి ఆ మా సంక్షేమానికి సంబంధించిన ఆ ఫండ్ అనేది మా కార్మిక సోదరులకే ఖర్చు పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కార్మిక, జై కార్మిక.